దేవుని పేరిట మరి దేవుని ప్రజలందరైన బిడ్డలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా సాక్ష్యాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. మాది కృష్ణా జిల్లాలో పామర్రు గ్రామం అండి. అక్కడ 1962 ఏప్రిల్ 1వ తేదీ నేను జన్మించినాను. మా తల్లిదండ్రులు కడు పేదవారు అయినప్పటికీ నాకు మరి 10 సంవత్సరాలు కళ్ళు ఉన్నాయి, చూపు ఉంది, బాగానే చదువుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు 10వ సంవత్సరం వచ్చినప్పటికీ కళ్ళు రెండు కూడా దెబ్బ తగిలి పోయినాయండి. పోయిన తర్వాత మరి మా తల్లిదండ్రులు అనేక వైద్యశాలలకు తిప్పారు, అయినా ప్రయోజనం లేకపోయింది. కళ్ళు రావని డాక్టర్స్ చెప్పారు. ఆ మీదట కొంతమంది పెద్దలు సహకారంతో అంధులకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక పాఠశాలలో నరసరావుపేట, గుంటూరు జిల్లాలో నేను చదువు నిమిత్తం మళ్ళా తిరిగి ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బ్రెయిలీ లిపి, తర్వాత ఈ సంగీతము, వీటన్నిటి పట్ల ఆకర్షితుడినయ్యాను. అప్పటి వరకు నాకు కళ్ళు లేవనేటటువంటి దిగులు, చింత యావత్తు ఉండేది. విచారిస్తూ ఉండేవాడిని ఎలా బతకాలని. మా పెద్దలు కూడా, తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతూ ఉండేవారు, ఎలా బతుకుతాడు అనేసి. ఆ పాఠశాలలో చేరిన తర్వాత నాకు కొంత ధైర్యం వచ్చింది, ఆత్మస్థైర్యం పెరిగింది. ఈ విద్య ద్వారా కూడా మేము బ్రతకొచ్చు అనే ఒక నమ్మకం కలిగింది. అయితే మరి ఆ విద్య చాలా కష్టతరమైంది. చాలా దూర ప్రయాణము, మా తల్లిదండ్రులు తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చే పరిస్థితి లేదు. సెలవులు ఇచ్చినప్పుడల్లా ఇంటికి రావాల్సి ఉంటుంది. అప్పుడు నాకై నేనే ఆ ప్రభుత్వ ఆ స్కూల్ యాజమాన్యం వారు ట్రైన్ ఎక్కిస్తే ఆ ట్రైన్లో నుంచి నేను మళ్ళా ఆ ట్రైన్లో ఉన్న పబ్లిక్ని అడిగి దిగవలసిన స్థలంలో దిగి ఎవరైనా అక్కడ ఉంటే వారిని అడిగి మళ్ళా రిక్షా కట్టించుకుని ఆ విధంగా ఇంటికి చేరటం అనేది నా అంతటికి నేనే నేర్చుకోవటం జరిగింది. ఇలాగా నేను బాధపడుతూ ఉన్న పరిస్థితుల్లో కొంత వయస్సు, 15 సంవత్సరాల వయస్సు వచ్చినప్పుడు చాలా వెనకబడి ఉన్నాను చదువులోను. ఏం చేయాలో అర్థం కాలేదు. దేవుని ప్రార్థన చేశాను. ఎందుకంటే నేను చదువుకున్న పాఠశాల Lutheran School for the Blind అది నర్సరావుపేటలో. నేను పూర్తి హిందువుణ్ణి, హైందవ కుటుంబం నుంచి వచ్చాను. మరి ఈ విగ్రహారాధనలో నేను ఎక్కువగా ఉంటూ ఉండేవాడిని, నమ్మకంగా ఉండేవాడిని బాగా. అయినప్పటికీ కూడా ఆ స్కూల్లో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు దేవుడు అంటే నేను నమ్మేవాడిని కాదు. అందరి దేవుళ్ళలో ఆయన ఒకడు అనుకునేవాడిని. కానీ ఆయన నాకు ఆయన గురించినటువంటి ప్రసంగాలు విని, ఆయన మరణించి తిరిగి మన కొరకు, మన పాపం కొరకు మరణించి తిరిగి లేచాడు అని చెప్పి కొంతకాలానికి గ్రహించిన వాడినై ఆయన ప్రార్థనకు అలవాటు పడి, మరి ఏ అవసరత తీరనటువంటి వాడిని. ఎందుకంటే తల్లిదండ్రులు ఎటువంటి ఖర్చులు పెట్టుకునేవాళ్ళు కాదు. చాలా పేదవాడిని అంటే పేదవాడిని. అలాంటి స్థితిలో గంజి దాగి అప్పుడు ఇచ్చేటప్పుడు రేషన్ బియ్యం వాళ్ళు వండి పెట్టిన అన్నం తిని నేను ఎంతో ఓపికతో అక్కడ ఉండి జీవితం పాడైపోతుంది అనే ఆలోచనతో ఉంటున్నప్పుడు దేవుడు నాకు గుర్తొచ్చాడు. ప్రభు ఎంతో ఆయన ప్రార్థనాపూర్వకంగా ఆయనతో ఉంటూ నేనేం చేయాలా, ఇంత పెద్ద వయసు వచ్చేసింది అని ఆలోచన చేస్తున్నప్పుడు తండ్రి నాకు ఒక సహాయం చేశాడు. ఒక స్నేహితుడిని నా దగ్గరికి పంపించాడు. ఆయన ద్వారా వయసుకు తగినట్టుగా చదువుకోవాలి కాబట్టి 15వ సంవత్సరం వయసు వచ్చింది. ఈ వయసులో మెట్రికులేషన్, ఆంధ్ర మెట్రికులేషన్ కడితే బాగుంటుందని సలహా ఇచ్చారు. ఆ సలహా ఎలా నెరవేరుతుందని నేను ఒక రాత్రి దేవుణ్ణి ఏడ్చి ప్రార్థన చేశాను. తండ్రి, నాకు ఏంటి నా పరిస్థితి, నా తల్లిదండ్రులు ఇవ్వలేరు, నాకు సహాయకులు ఎవరు లేరు, నేనేం చేయాలని అన్నప్పుడు నా సహాయకుడు ఎవరైతే వచ్చారో ఆ సహాయకుడి ద్వారానే మా స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి నాకు ఇలాగా నేను ఆంధ్ర మెట్రికులేషన్ చదువుకుంటాను, నాకు సహాయం చేయమన్నప్పుడు వారు నాకు సహాయం చేశారు. అలా చదువుకున్న తర్వాత నేను మెట్రికులేషన్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఆ తర్వాత కూడా నేను మరలా ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో ఇంటర్ డిగ్రీ చదవటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ విధంగా క్రైస్తత్వంలో నేను బలపడుతూ వస్తున్నాను. దేవుని పట్ల, ప్రార్థనల పట్ల బలపడుతూ బలపడుతూ వస్తున్నాను. దేవుడు అంటే ఏంటో అర్థం చేసుకున్నాను. ఆయన మన కొరకు, మన పాపముల కొరకు మరి సిలువ వేయబడి చనిపోయి తిరిగి మూడవ దినమున ఆయన లేచినటువంటి గొప్ప ఆధిక్యత మనం చూసినప్పుడు మరి నాకు అనిపించేది, ఇంత త్యాగం చేసినటువంటి తండ్రి మన కొరకు మరణించినప్పుడు మనం ఆయన కొరకు ఏమన్నా చేయాలి అనే ఒక చిన్న కోరిక నాకు కలిగింది అప్పట్లోనే. సరే, చదువుకుంటూ ఉన్నాను, పేదవాడిని, చదువుకుంటున్నాను, ఇంటర్ డిగ్రీ అయిపోయింది. అనివార్య కారణాల వల్ల నేను గుంటూరు నుంచి మళ్ళీ హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను. అక్కడ పీజీ చేశాను, బీఈడి చేశాను, డిప్లొమా చేశాను. ప్రార్థన చర్చికి తిరుగుతున్నాను. ప్రార్థన పరులు అనేక మంది పాస్టర్లు నన్ను తీసుకుని వెళ్ళి చర్చిలకి నా సాక్ష్యం చెప్పిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా మరి మొట్టమొదటి కళ్ళు ఎప్పుడు పోయినాయి? 10వ సంవత్సరంలో పోయినాయి. తర్వాత అక్కడి నుంచి ఈ అంధత్వంలోనే నేను ఈ ఊర్లన్నీ హైదరాబాద్ కానివ్వండి, పట్టణాలు, గ్రామాలు, స్నేహితుల ఇళ్ళకి తిరగటం, ప్రమాదకరమైన తిరుగుడు అయినప్పటికీ కూడా తిరగాలి, ఖాళీగా కూర్చుంటే మనకి ఏమి తెలియదు, ఎవరు మనల్ని పట్టుకోరు, నడిపించరు అని ధైర్యంతో నేను తిరుగుతూ ఉండి స్నేహం చేస్తూ ఉండేవాడిని. ఆ విధంగా నా చదువు మరి 1989కి పూర్తయింది. అప్పుడు 1990లో నాకు దేవుని యొక్క మహాకృప వలన, ఆయనలో నేను బ్రతకటం వలన కావచ్చు, నాకు వెంటనే ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం కూడా పిలిచి ఇచ్చారు డిపార్ట్మెంట్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్గా. అప్పుడే నేను వివాహం చేసుకున్నాను. దేవుడు కృపలో హాయిగా ఉన్నాము. మరి తర్వాత రోజుల్లో అనేక కార్యక్రమాలు దేవుని కొరకు చేయాలని నేను ఉద్యమించినప్పుడు మరి ఒకసారి కృష్ణా నది కాలువలో నేను ఈత కొడుతూ ఉన్నప్పుడు నాకు తెలియకుండానే మునిగిపోయాను. నేను మునిగి చాలా దూరం వెళ్ళిపోయాను. చచ్చిపోయాను అనుకున్నారు. చుట్టుపక్కల గట్టు మీద ఉన్న వాళ్ళు కూడా చాలా విచారించారు, చచ్చిపెడితే వెళ్ళిపోయాడని చెప్పి. కొంత దూరం వెళ్ళిన తర్వాత నేను జంప్ చేసినప్పుడు పైకి కింద కాలుకి మట్టి తగిలి ఆ మట్టి మీద నుంచి గట్టు మీద ఉన్న వారు చప్పట్లు కొడితే అటువైపు నేను నడిచి గట్టుకు చేరుకున్నాను, బ్రతికాను. హల్లెలూయా. ఏదో గొప్ప మరణం నుంచి జీవంలోనికి మళ్ళా దేవుడు నన్ను నడిపించాడు. అలాగనే నేను ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడే విశాఖపట్నంలో సివియర్ హార్ట్ అటాక్ 1994 సంవత్సరంలో ఉద్యోగం వచ్చిన మూడో సంవత్సరమే నాకు హార్ట్ అటాక్ వచ్చింది.
ఈ చనిపోయినాను. కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలో జాయిన్ చేసినారు. వాళ్ళు లాభం లేదన్నారు, బ్రతకడని చెప్పారు. కానీ 6 సార్లు వారు నాకు కరెంట్ షాక్ ఇచ్చి చెక్కలతో కొట్టి చాలా ఇబ్బంది పడి శ్రమపడి మొత్తం మీద చనిపోయిన వాడిని కోమాలోకి తీసుకుని వచ్చినారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత నేను నెమ్మదిగా ఒక 20 రోజులకి మెల్లగా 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 కోలుకున్నాను. మనుషుల మాటలు, శబ్దాలు స్పష్టంగా నాకు వినబడినాయి అంటే 20 రోజుల తర్వాత వినపడినాయి. వెంటిలేషన్ మీద ఉన్నాను. తర్వాత నన్ను జనరల్ వార్డుకు మార్చారు. మార్చిన తర్వాత మళ్ళీ ఒక 10 రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ విధంగా మంచి ట్రీట్మెంట్ దేవుడు నాకు ఇచ్చాడు. అంతేకాదు, మరణించిన వాడిని తిరిగి లేపినటువంటి దేవునికి వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను నేను. అప్పుడు నాలో గట్టి పట్టుదల, బలహీనంగానే ఉన్నాను కానీ దేవుని కొరకు ఏమైనా చేయాలి నేను అనే ఒక తీర్మానం చేసుకున్నాను. చేసుకుని చాలామంది పెద్దలని, గౌరవనీయులైన పెద్దలని నేను ఆశ్రయించి, అయ్యా ఇది నా కోరిక, నా ఆశయం ఇదని నేను కూడా చెప్పినప్పుడు వారు, నీకు టాలెంట్ ఉంది కాబట్టి, ఇంతకుముందు సోషల్ వర్క్ చేశాను నేను అనేక సార్లు, చదువుకునే రోజుల్లో అనేక సోషల్ ఆర్గనైజేషన్స్లో పనిచేసి వచ్చాను నేను, అనుభవం ఉంది కాబట్టి నువ్వు ఏదన్నా ఒక సంస్థ చిన్నది పెడితే బాగుంటుందని సలహా ఇచ్చారు. అప్పుడు నేను నా నిర్ణయమును దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు బయలుపరిచాడు, ఒక చిన్న ఆశ్రమం పెట్టాలని. అయితే దీనికి డబ్బు కావాలి ఎలాగా అని ఆలోచన చేసినప్పుడు దేవుడు ఒకటి చెప్పాడు, నీకు ఎవరు డబ్బులు ఇవ్వరు, నీ సొంత ఖర్చులతో నువ్వు పెడితే బాగుంటుంది అన్నప్పుడు నేను నా ఇంటి వారు కూడా కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. ఏమంటే 10 రోజులు 10 మంది పిల్లలతో ఒక ఆశ్రమం పెడితే దిక్కులేని పిల్లలు, కళ్ళు లేని వాళ్ళు, నా వంటి వాళ్ళని చేర్చుకుని వారికి భోజనం పెట్టి బట్టలు ఇచ్చి చిన్న ఆశ్రమం పెట్టి చదువు చెప్పాలనే ఉద్దేశంతో. అప్పుడు ప్రభుత్వం వారు చేర్చుకోవడానికి వీలు లేనటువంటి వయస్సు 20 సంవత్సరాలు పైబడినటువంటి అంధులు, చదువుకోవడానికి వీలు లేనటువంటి వారిని చేర్చుకుని వారికి చదువు చెప్పాం, బ్రైలు లిపిలో భోజనం పెట్టాం, బట్టలు ఇచ్చాం. ఇట్లా దేవుని ప్రతిరోజు ప్రార్థన, ఉదయం ప్రార్థన, మధ్యాహ్నం ప్రార్థన, సాయంత్రం ప్రార్థనలో ఉన్నాం, మోకరించి ప్రార్థన చేస్తున్నాం అందరం. చేస్తూ ఉన్న రోజుల్లోనే ఒక పక్కన ఉద్యోగం, మరో పక్క దేవుని సేవ సైమల్టేనియస్గా చేస్తూ ఉన్నప్పుడు చాలా శ్రమలు వచ్చాయి నాకు. డిపార్ట్మెంట్ నుంచి కష్టం వచ్చింది, పబ్లిక్ నుంచి చాలా వ్యతిరేకత వచ్చింది, చాలా అనుమానపడ్డారు నా పట్ల, చాలా రకాలుగా నన్ను పరీక్షించారు చాలా. అయితే నేను ఎక్కడా ఏ విషయంలోనూ వారికి దొరకలేదు. అయితే ఇలా జరుగుతుండగా 9 సంవత్సరాలు ఈ విధంగా నేను పోషించిన తర్వాత కాకినాడ పట్టణంలో పుర ప్రముఖులు కొంతమంది నాతో చేతులు కలిపారు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అద్దె భవనంలో నడిపించేటటువంటి పాఠశాలను చూసి వాళ్ళు ఆశ్చర్యపడి, భోజనం ఉచితంగా మనం పెడుతున్నాము, వీరికి ఏమన్నా చేయాలనే ఉద్దేశంతో మరి అక్కడ తిమ్మాపురం గ్రామ సర్పంచ్ సహకారంతో ఒక 500 గజాల స్థలం ఇచ్చినప్పుడు ఆ స్థలంలో ఒక మంచి బిల్డింగు కట్టాలనుకున్నాము. అయితే ఈ బిల్డింగు కట్టగలమా లేదా, మా దగ్గర అయితే బడ్జెట్ లేదు, ఫండ్ లేదు. ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం, నేను పిల్లలు పెద్దలు అందరం కలిసి. ఒకరోజు దేవుడు ద్వారం తెరిచి ఆ బిల్డింగ్కి సహకరిస్తామని చెప్పి ఈ యొక్క ఒక కమిటీ ఏర్పడ్డారు. ఆ పుర ప్రముఖులందరూ కలిసి ఏర్పడి 10 రూములు కింద గ్రౌండ్ ఫ్లోరే కట్టాలనుకున్నాం, పిల్లలు చదువుకోవడానికి మాత్రమే. అయితే ఆ ప్లాన్ కాస్త దేవుడు హెచ్చించి 3 అంతస్తుల బిల్డింగు కట్టించేశాడు ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం నాయన. అద్భుతమైన దేవుడు ఆహారం ఇచ్చి, వస్త్రం ఇచ్చి, విద్య చెప్పి అక్కడ 100 మంది పిల్లలను మేము 10th class pass చేయించి బయటికి పంపిస్తడం జరిగింది. తల్లిదండ్రుల యొక్క సహకారం కూడా మేము తీసుకోలేదు, ప్రభుత్వ సహకారం కూడా మేము తీసుకోలేదు. కేవలము వచ్చినటువంటి డొనేషన్స్తోనే మేము ఈ విధంగా ఆ విధంగా నడపగలిగినాము. తర్వాత కొంత సైతాన్ యొక్క క్రియలు ఉద్యమి అయి మా మీద పడి తీవ్రత, ఆ ఉగ్రత మా మీద పడి ప్రజల్లో నుంచి కొంతమంది సంఘ వ్యతిరేక శక్తుల నుంచి మా మీద వ్యతిరేకం వచ్చినప్పుడు ఉద్యోగానికి నాకు ఇబ్బంది కలిగింది. నన్ను సస్పెండ్ చేయించినారు. అయినప్పటికీ కూడా నేను పట్టు విడవలేదు. అనేక రకాల ఆరోపణలు చేసినారు, అనేక కేసులు పెట్టినారు, అనేక రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టినారు. అయినప్పటికీ కూడా కుటుంబం కూడా నన్ను విడిచిపెట్టేసింది. అయినప్పటికీ కూడా నేను దేవునికి నమ్మకంపై బ్రతికాను, జీవించాను. అనేక రకాల జబ్బులు వచ్చినాయి, కరోనా కూడా వచ్చింది నాకు, అయినా బ్రతికాను తిరిగి. ఈ విధంగా మరి నా జీవితం ఇంతవరకు గడుపుతూ వస్తున్నాను. ఇప్పుడు నేను 2024 మార్చి 31న రిటైర్డ్ అయిన ఉద్యోగం నుంచి. అయితే ఈ ఉద్యోగం వదిలేసాం కాబట్టి ఇప్పుడు మరి ఫ్రీగా ఉచితంగా మరి దేవుని సేవ చేయాలా, దేవుని కొరకు జీవించాలని మరలా కృతనిశ్చయంతో నేను ఉన్నాను. అందుకు మరి నేను నా ఆలోచనలు, నా యొక్క ప్రణాళికలు దేవునికి సమర్పించుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాము. అందునిమిత్తం మీ యొక్క ప్రార్థన కూడా, మీ కూడా ప్రార్థన నా గురించి మీరు ప్రార్థన చేయాలని కోరుతూ మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ మరొకసారి ఇంతటితో ముగిస్తున్నాను.